మొత్తానికి జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టేందుకు ఆమోదం లభించింది. 129వ రాజ్యాంగ సవరణ బిల్లు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును ప్రవేశపెట్టేందుకు ఓటింగ్ జరిగింది. ఆ తరువాత జమిలీ బిల్లులను కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘావాల్ లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్, ఎస్పీ, టీఎంసీ పలు పార్టీలు జమిలీ బిల్లు ప్రణాళికపై అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. ఎన్డీఏ కూటమి పక్షాలతో ముక్తకంఠంతో సమర్థించాయి. జమిలీ బిల్లును కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టింది.
I beg to move for leave to introduce.
Absolutely militates against the constitutional scheme.
Sir, this bill we are opposing.
This bill will finish off regional parties.
Telugu Desam Party to express our unwavering support.
Lok Sabha, రాష్ట్ర అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికల నిర్వహణ కోసం ఒకే దేశం ఒకే ఎన్నిక నినాదంతో ముందుకెళ్తోంది కేంద్రం. జమిలి ఎన్నికల ప్రణాళికను పార్లమెంటు ముందుకు తీసుకొచ్చింది. దీనికోసం ప్రతిపాదించిన 129వ రాజ్యాంగ సవరణ బిల్లు సహా మరో వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ లోక్సభలో ప్రవేశపెట్టారు.
I beg to move for leave to introduce the Constitution 129th Amendment Bill 2024, further to amend the Constitution of India. ये आइटम नंबर 18 में है।
మొదట ఈ బిల్లును సభలో కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, టీఎంసీ సహా పలు ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. జమిలి బిల్లు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధమంది కాంగ్రెస్. దీన్ని కేంద్రం తక్షణమే ఉపసంహరించుకోవాలని స్పష్టం చేసింది.
The introduction of the bill and the consideration of the bill, because of the basic structure doctrine enunciated by the Supreme Court in the Kesavananda Bharati case, is beyond the legislative competence of this House, and therefore this bill needs to be withdrawn immediately.
రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేందుకు ఈ బిల్లుతో బిడ్ వేస్తున్నారని సమాజ్వాదీ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేసింది. జమిలి ఎన్నికలు నియంతృత్వానికి దారితీస్తాయని అభిప్రాయపడింది. జమిలి ఎన్నికలు అంటే రాష్ట్రాల హక్కులను దెబ్బతీయడమే అని, ఇది ప్రజాస్వామ్యానికి వైరస్ లాంటిదని టీఎంసీ తెలిపింది. ప్రస్తుతం మనకు కావలసింది జమిలి ఎన్నికలు కాదు, ఎన్నికల సంస్కరణలు అని స్పష్టం చేసింది.
There are so many amendments I have adverse. Sir, this bill we are opposing for introduction, and at the same time, sir, when you will take into consideration, kindly take a division, we want to oppose and we will show you our stand.
జమిలి ఎన్నికల బిల్లును జేపీసీకి పంపాలి లేదా తక్షణమే ఉపసంహరించుకోవాలని శరద్ పవార్ ఎన్సీపీ పక్షం కోరింది. ఇది రాష్ట్రాల హక్కులను దెబ్బతీస్తుందని అభిప్రాయపడింది. జమిలి ఎన్నికలు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధమని, ఇవి అధ్యక్ష తరహా పాలనకు దారితీస్తాయంది మజ్లిస్ పార్టీ.
ఇది ప్రాంతీయ పార్టీలను దెబ్బతీస్తాయని మజ్లీస్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ స్పష్టం చేశారు.
This bill indirectly introduced a presidential style of democracy. This bill is based on maximizing political gain and convenience. This bill will finish off regional parties. This bill is only brought in to massage the ego of the Supreme Leader. Thank you, sir. I oppose this bill.
మరోవైపు జమిలి బిల్లుకు పూర్తి మద్దతిస్తున్నట్లు ఎన్డీఏ మిత్రపక్షాలన్నీ ముక్త కంఠంతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. బిల్లుకు తాము పూర్తి మద్దతిస్తున్నామని శివసేన స్పష్టం చేసింది. టీడీపీ కూడా జమిలి బిల్లుకు బేషరతుగా మద్దతిస్తున్నట్లు ప్రకటించింది.
Sir, I rise today on behalf of the Telugu Desam Party to express our unwavering support for the NDA's One Nation, One Election Bill.
జమిలి ఎన్నికల నిర్వహణ అంశం కొత్తది కాదని, 1983 నుంచి ఈ తరహా ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ ఉందన్నారు న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్. దీనివల్ల రాష్ట్రాల హక్కులకు ఎలాంటి భంగం వాటిల్లదు అని తెలిపారు. రాజ్యాంగ మౌలిక స్వరూపానికి ఇది వ్యతిరేకం కాదన్న ఆయన సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం కాదని అన్నారు. స్వీడన్, జర్మనీ వంటి దేశాల్లోనూ జమిలి ఎన్నికలు జరుగుతున్నాయన్నారు. రాజకీయ కోణంలోనే ప్రతిపక్షాలు ఆలోచిస్తున్నాయన్నారు.
अध्यक्ष जी, 1983 से चुनाव आयोग ने अपनी वार्षिक रिपोर्ट में लोकसभा और विधानसभाओं के चुनाव एक साथ कराने के विचार किया।
జమిలి ఎన్నికల బిల్లును జేపీసీకి పంపడానికి తమకు ఎలాంటి అభ్యంతరం లేదని కేంద్ర మంత్రి అమిత్ షా స్పష్టం చేశారు.
जेपीसी में सारी चर्चा होगी और जब जेपीसी के रिपोर्ट के आधार पर कैबिनेट इसको पारित करेगी तब भी फिर से चर्चा होनी है।
జమిలి బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టేందుకు కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ తీసుకొచ్చిన తీర్మానంపై ఓటింగ్ జరిగింది. హైబ్రిడ్ విధానంలో దీన్ని చేపట్టారు. ఇందులో కొంతమంది ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఓటు వేయగా మరికొంతమంది ఎంపీలు బ్యాలెట్లో తమ అభిప్రాయాలను తెలియచేశారు. మొత్తంగా ఈ బిల్లులను సభలో ప్రవేశపెట్టేందుకు 269 మంది ఎంపీలు అనుకూలంగా ఓటేశారు. 198 మంది వ్యతిరేకించారు. ఆ తర్వాత జమిలి బిల్లులను కేంద్ర మంత్రి సభలో ప్రవేశపెట్టారు. మొత్తానికి విపక్షాల ఆందోళనలు, నిరసనల మధ్యే జమిలి ఎన్నికలకు సంబంధించిన బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టేందుకు ఆమోదం లభించింది.